కోల్కతాలో జూనియర్ వైద్యురాలి హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఆమెపై లైంగిక దాడి జరిగినట్లు శవపరీక్షలో నిర్ధారణ కాగా ఈ దారుణంపై జూనియర్ వైద్యులు, నర్సులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలోనే జూనియర్ వైద్యురాలిపై లైంగిక దాడి, హత్య ఘటనపై తీవ్రంగా స్పందించిన ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హంతకుడికి ఉరిశిక్ష పడేలా చూస్తామని ప్రకటించారు.
కోల్కతాలోని ఆర్జీ కార్ ప్రభుత్వ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలు దారుణ హత్యకు గురికావడంపై నర్సులు, తోటి విద్యార్థులు భగ్గుమన్నారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆసుపత్రి ప్రాంగణంలో ధర్నాకు దిగారు. ఈ నిరసనకు కోల్కతాలోని కాంగ్రెస్ నాయకులు మద్దతు తెలిపారు. వైద్యురాలి మృతిపై విచారణకు కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఆ యువతి గురువారం రాత్రి ఆసుపత్రిలో విధులకు వెళ్లగా శుక్రవారం ఉదయం ఆసుపత్రి సెమినార్ హాలులో అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించారు. ఆమెపై లైంగిక దాడి జరిగినట్లు ప్రాథమిక శవపరీక్షలో నిర్ధారణ అయింది. ఆమె శరీర భాగాల నుంచి రక్తస్రావం జరిగినట్లు శవపరీక్షలో తేలింది. శరీరంపై గాయాలు కనిపించినట్లు వైద్యులు తెలిపారు. శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య ఆమెపై అఘాయిత్యం జరిగి ఉండొచ్చని పోలీసులు తెలిపారు. ఆసుపత్రిలోని జూనియర్ వైద్యురాలు దారుణ హత్యకు గురైన ఉదంతంపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీవ్రంగా స్పందించారు. అవసరమైతే హంతకుడికి ఉరిశిక్ష వేయించడానికి కూడా తమ ప్రభుత్వం వెనకాడదన్నారు. దీన్ని ఓ దురదృష్టకర ఘటనగా అభివర్ణించిన ఆమె బాధితురాలి కుటుంబ సభ్యులతో మాట్లాడి నిందితులపై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కేసు విచారణను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో నిర్వహించాలని అధికారులకు సూచించారు. హంతకుడికి కఠిన శిక్ష పడేలా చూస్తామన్న ఆమె నిరసన తెలుపుతున్న వైద్యులు రోగులకు చికిత్సను అందించాలని కోరారు. మరోవైపు ఈ కేసు విచారణను వేగవంతం చేసిన పోలీసులు సీసీటీవీ దృశ్యాల ఆధారంగా ఇప్పటికే ఒక వ్యక్తిని అరెస్టు చేశారు. ఆసుపత్రితో సంబంధం లేని ఆ వ్యక్తి ఆసుపత్రిలోని అన్ని విభాగాల్లో స్వేచ్ఛగా తిరిగినట్లు పోలీసులు గుర్తించారు. అతడి ప్రవర్తనపై అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు నేరంలో అతడు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు అనుమానిస్తున్నారు.